నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు మారినప్పుడల్లా వారి వారి సొంత ఎజెండాలు ఉంటాయి, రాజకీయ పార్టీ ఎజెండాలు ఉంటాయి. ఒక పార్టీ పెట్టిన కార్యక్రమాలను ఇంకో పార్టీ వచ్చి అవి రద్దు చేయడం, ఈ సంస్కృతి ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో 2014 నుండి 2019 వరకు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. మరి టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ని 203 అన్నా క్యాంటీన్ని చంద్రబాబు నాయుడు గారు ఏకకాలంలో ప్రారంభించి అన్ని జిల్లా కేంద్రాల్లో, మరి జిల్లా నుండి వివిధ ప్రాంతాల నుండి జిల్లా కేంద్రానికి పేద ప్రజలు కానీ స్థానికంగా ఉన్న ప్రజలు కానీ వారికి అతి తక్కువ రేటుతో 5 రూపాయలకే భోజనం. మరి అన్న ఎన్టీఆర్ స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టారు. 5 సంవత్సరాలు నిర్విరామంగా అమలు చేశారు. అది వేరే ఏజెన్సీకి ఇచ్చారు. ఆ ఏజెన్సీ ఆధ్వర్యంలో 12 గంటలకల్లా అన్నా క్యాంటీన్ దగ్గర భోజన సదుపాయాలని పార్సల్ తీసుకొచ్చి ఆ క్యాంటీన్లు కౌంటర్లు దించుకుంటూ ఏజెన్సీ నిర్వాహకులు ఆ పని చేస్తుండేవారు. మరి ఈసారి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన 5 హామీల్లో ఇంకొక హామీగా దీన్ని అమలు చేయబోతున్నారు. అతి త్వరలో అంటే ఫస్ట్ వీక్లోనే మరి అన్నా క్యాంటీన్లు ప్రారంభించడానికి తొలి విడతగా 183, మిగిలిన 20 అన్నా క్యాంటీన్లు కూడా అతి త్వరలోనే ఓపెన్ చేయబడడానికి చంద్రబాబు గారు సిద్ధంగా ఉన్నారు. మరి ఇప్పటికే గతంలో ఎక్కడైతే అన్నా క్యాంటీన్లు ఉండి ఏర్పాటు చేసి ఉన్నాయో అదే భవనాల్లో మరి వైఎస్ఆర్సీపీ కొన్ని చోట్ల సచివాలయాలు పెట్టారు, కొన్ని చోట్ల రైతు భరోసా కేంద్రాలు పెట్టారు, కొన్ని చోట్ల రకరకాలుగా దాన్ని నిరుపయోగించారు, కొన్ని చోట్ల ఆఫీసులు పెట్టారు. కాబట్టి ఎక్కడైతే ఈ యొక్క అన్నా క్యాంటీన్లు ఉన్నాయో వాటిని మళ్ళీ యథావిధిగా అవే భవనాల్లో దాంట్లో ఉన్న భవన ఆఫీసులుంటే ఖాళీ చేయించి వేరే ప్రాంతానికి తరలించి వాటిని అన్నా క్యాంటీన్లుగా పెట్టాలనేది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం యొక్క ఆలోచన. మరి ఆ దిశగా ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు ఇప్పటికే అన్నా క్యాంటీన్లు పెట్టే ప్రాంతాలని, భవనాల్ని సూక్ష్మంగా పరిశీలిస్తున్నారు. ఏ జిల్లా అధికారులతో చెప్పి, నియోజకవర్గ అధికారులతో చెప్పి ఏర్పాట్లు కూడా చకచకా చేస్తున్నారు. బహుశా ఫస్ట్ వీక్లో ఒకేసారి అన్నా క్యాంటీన్లన్నీ కూడా ఓపెన్ చేయడానికి చంద్రబాబు గారు నిర్ణయం తీసుకున్నారు. మరి ఆ ఓపెన్ చేసే ప్రక్రియలు ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీ మంత్రి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికారులు అందరం పెట్టి కొంచెం హడావుడిగా ఓపెన్ చేసి ప్రజల్లో దాని మీద అన్నా క్యాంటీన్లు ఉన్నాయని చెప్పి ఒక మైలేజ్ కోసం ప్రయత్నం చేసే ఆలోచన జరుగుతుంది. ఏదైనా అన్నా క్యాంటీన్లు రావడం వల్ల సామాన్యుడు, అతి పేదవాడికి 5 రూపాయలకి టిఫిన్, 5 రూపాయలకి భోజనం, 5 రూపాయలకి రాత్రి భోజనం కూడా. కాబట్టి ఇది ఒక ఉపయోగపడే క్యాంటీన్సే కాబట్టి సామాన్యుడికి చాలా దగ్గరగా, ఇప్పటికే అతి సామాన్యులకి చాలామంది రోడ్ల మీద, ఫుట్పాత్ మీద పడుకునే వాళ్ళకి కూడా స్వచ్ఛంద సంస్థలు మానవతా దృక్పథంతో వెళ్ళి వారికి అన్నం ప్యాకెట్లు ఇచ్చి వారికి తన మానవత్వాన్ని చాటుకునే పరిస్థితి ప్రస్తుతం అన్ని చోట్ల నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. మరి వాళ్ళ అన్నా క్యాంటీన్లు వచ్చిన తర్వాత 5 రూపాయలకి అనగానే ఖచ్చితంగా అతి పేదవాడు ఎక్కడైతే భిక్షగాడుగానో లేదంటే సామాన్యుడు ఒక పూటకి భోజనం తినే అవకాశం ఉందో లేదో తెలియని వ్యక్తికి కూడా 5 రూపాయలంటే అతి తక్కువ ధర కాబట్టి ఖచ్చితంగా అన్నా క్యాంటీన్ల ఉపయోగం చాలా ఉంటుందనేది ప్రభుత్వం భావించే అన్నా క్యాంటీన్లు ప్రారంభించడానికి సంసిద్ధంగా ఉంది. త్వరలోనే ఇవి ప్రజల ముందుకు అన్నా క్యాంటీన్లు అందుబాటులోకి రానున్నాయి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.